జై శ్రీవరాయణ ఆపదాపహర్తం దాతరపదాం శ్రీరామం భూయో నమామ్య మనోజవం ఆర్తుల వేగం జితేంద్రియం బుద్ధిమతరిష్టం వాతాప్యం శ్రీరామదూత శిరసా నమామి బుద్ధిర్బలం శోధైర్యం నిర్భయమోత అజాఠ్యం వా కుటత్వంఛ హనుమతు స్మరణా భవేత మనం ఇప్పుడు ఈ వీడియోలో జూన్ ఏడవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు బుధుడు గురువు కలిసి ఒకే రాశిలో స్థితి చెంది ఉన్నారు అంటే ఏ రాశి అది మిథున రాశిలో స్థితి చెంది ఉన్నాడు అలా స్థితి చెంది ఉన్నప్పుడు ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సహజంగా బుధుడు శుభగ్రహాలతో కలిస్తే శుభుడు పాపగ్రహాలతో కలిస్తే పాపి ఇక బుధుడు గురువుతో కలడం వల్ల శుభుడే కానీ ద్వాదశ లగ్నాల్లో కొన్ని లగ్నాలకు శుభుడు కొన్ని లగ్నాలకు పాపి కొన్ని లగ్నాలకు సముడు అంతేకాకుండా బుధుడు తన స్వక్షేత్రంలో స్థితి చెంది ఉన్నాడు గురువుకి ఇది శత్రుక్షేత్రం కాబట్టి ద్వాదశ రాసుల వారికి లేదా ద్వాదశ లగ్నాల వారికి బుధ గురువులు కలిసి ఉన్నప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు బుధుడు అంటే ఏమిటి బుధుడి యొక్క కారకత్వాలు ఏమిటి గురుడి యొక్క కారకత్వాలు ఏమిటి అనేది తెలుసుకుందాం బుధ కారకత్వాలు వాక్కర్మ విద్యా వినయో వివేకో మిత్రం సగోత్రం గణితం సుతీ విద్వాన్ సుచిరమాతల సంతతిచ్ఛ శిల్పి కసానో మృదువాక్ త్రిదోష వాణిజ్య దుస్వప్న సమాన పుంసో వేదాంత మాతామహ యంత్ర మంత్ర వాయీ నర్తన కోశ సౌమ్య వాయ్య కాష్ట ప్రియగోపురేగ్యాత్ అంటారు అంటే ఈ బుధుడు వాక్కారకుడు విద్యకు కూడా కారకుడు వినయానికి అంటే సౌమ్యంగా మాట్లాడడానికి వివేకం అంటే ఆలోచనకు మిత్రుడు సగోత్రుడు గణిత శాస్త్రం అంటే మ్యాథ్స్ టీచర్ అంటే బుధుడు బాగా ఉన్నప్పుడు వీళ్ళు మ్యాథ్స్ టీచర్స్ మ్యాథ్స్ లెక్చరర్స్ కావడానికి అవకాశం ఉంది వేదం పాండిత్యం పవిత్రత మేనమామ సంతానము శిల్పి కళాకారుడు బంగారం మొదలైనవి గిడ్డు పెట్టడం మెత్తని మాట వాత పిత్త కఫ సమప్రకృతి వ్యాపారానికి కూడా కారకుడు బుధుడు దుస్వప్నము శాంతి నపుంసకుడు వేదా వేదాంతము మాతామహుడు అంటే తల్లి యొక్క తండ్రి యంత్రాలు మంత్రాలు గుర్రము భయము నృత్యము కోశాగారము సౌమ్యత వాయుమందు ప్రీతి గోపురాలు బుధకారకత్వానికి చెందినవిగా చెప్తారు ఇంకా కావ్య కౌశలం అంటే కవితలు రాయడం పుస్తకాలు రాయడం రచనలు చేయడం రసికత జ్యోతిష్యం తీర్థయాత్రలు నాభి ఆంధ్ర భాషా జ్ఞానం అంటే తెలుగు భాష మీద పరిజ్ఞానం పక్షి భాషాధిజ్ఞానం మొదలైనవి ఉత్తర కాలామృతంలో విశేషంగా చెప్పడం జరిగింది ఈ కారకత్వాల మీద బుధుడి యొక్క ఆధిపత్యం అనేది ఉంటుంది అంటే ఈ లక్షణాలు ఉన్నాయంటే వారి జాతకంలో బుధుడు చాలా మంచి స్థానంలో ఉన్నాడు అని చెప్పవచ్చు ఇక గురువు యొక్క కారకత్వాలు సంతాన సూక్ష్మం వటనే పటుత్వం శరీర పుష్ఠీర్త వినంతనూజ జ్ఞానం మతిస్తంత్ర విచార భూప వినోద వేదార్థ విదోంగ వీర్యం తురంగ సౌక్షం స్వగురు స్వకర్మ సింహాసనం గోరద వృద్ధ విప్ర క్షమీకరా భూషణ సత్యమేదో మీమాంస తీర్థాన యశా సురేఖ్యాత్ అన్నారు అంటే వీటి యొక్క అర్థం ఏంటంటే సంతాన సౌఖ్యం అంటే సంతానిక సంతానానికి కారకుడు గురుడు వక్రుత్వం అంటే రచన చేయడం శరీర పుష్టి అంటే శరీరం బలంగా ఉండడం ధనం ధనాని కారకుడు కూడా గురువు పుత్రులు జాతకంలో గురువు బలంగా ఉంటే వారికి పురుష సంతానం అనేది కలుగుతుంది అంటే పురుష సంతానికి రవి కుజ గురువులు కారకులు శ్రీ సంతానానికి అయితే చంద్రుడు శుక్రుడు కారకులు వీళ్ళు కారకులు అనమాట జ్ఞానం బుద్ధి తంత్ర విచారణ రాజ సమానత్వం అంటే ప్రభుత్వ ఉద్యోగము వీటికి వినోద ప్రీతి వినోదం అంటే ప్రీతి వేదాంత వేదార్థ జ్ఞానం శరీర బలము గుర్రాలు గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య సింహాసనం అంటే మంచి అధికారం గోవులు రథాలు వృద్ధత్వం బ్రాహ్ముడు బంగారు ఆభరణాలు సత్వగుణం మీమాంసా జ్ఞానం అంటే ఒక విషయం గురించి చర్చించడం తర్కము జ్యోతిష్యము అయితే బుధకారకత్వంలోని జ్యోతిష్యము ధనార్జనకు గురు కారకత్వంలోని జ్యోతిష్యం అనేది లోకోపకారానికి శుక్ర కారకత్వంలోని జ్యోతిష్యము అనేది పలుకుబడి పెంచుకోవడానికి యురేనియస్ కారకత్వంలోని జ్యో జ్యోతిష్యము నూతన ఆవిష్కరణలకు ఉపకరిస్తూ ఉంటుంది ఉదర రోగాలు పెద్దన్న తపస్సు రాజగౌరవం శివోపాసన వాత కహ ప్రకృతి మొదలైనవి ఉత్తర కాలామృతంలో చెప్పబడ్డాయి ఇవి బుధ కారకత్వాలు గురు కారకత్వాలు ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ద్వాదశ రాశులో అంటే సహజ రాచక్రంలో మూడో స్థానమైన అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం బుధ గురువులు జూన్ ఏడు నుంచి జూన్ ఇరవై రెండు వరకు మిథున రాశిలో స్థితి చెంది ఉన్నారు అంటే రెండు గ్రహాలు అంటే బుధ గురువులు రెండు శుభ గ్రహాలు ఒకే రాశిలో స్థితి చెంది ఉన్నప్పుడు తులాలగ్నం లేదా తులారాశి వారికి కలిగే ఫలితాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం తులాలగ్నం లేదా తులారాశి వారికి బుధుడు నవమ వ్యయాధిపతి అంటే శువుడు అంటే కోంద్ర కేనా కేంద్రాధిపతి కోణాధిపతి కూడా ఏదన్నా గ్రహానికి వస్తే అది యోగకారకమైన గ్రహం అవుతుంది ఇప్పుడు ఈ లగ్నానికి బుధుడు యోగకారకుడు తృతీయ షష్టామాధిపతి అయిన గురుడు అత్యంత పాపి నైసర్గిక సుపుడు అయిన గురుడు ఈ లగ్నానికి పాపి అయినా భాగ్యంలో స్థితి చెందడం వల్ల గోచారిత్య ఈ స్థానం శుభ స్థానం కావడం వల్ల కొంత శుభాన్ని కలిగి చేస్తాడు యోగకారకుడైన బుధుడు భాగ్యస్థానంలో ఆ బుధుడికి మాత్రం గోచారిత ఇది పాపస్థానం అవ్వడము అది కాకుండా స్వక్షేత్రంలో ఉండడం చేత అశుభ ఫలితాలు కలిగినా చాలా తక్కువగా ఉంటాయి అవి ఏమిటంటే తీర్థయాత్రలు అనేవి చేస్తారు దూర ప్రయాణాలు కూడా చేస్తారు విదేశీ ప్రయాణాలు ఉంటాయి చేసే పనులలో సంతృప్తి అనేది లభిస్తుంది శుభకార్యాలు చేస్తారు తండ్రి ద్వారా కొంత ఆస్తి అనేది కలిసి వస్తుంది విద్య నేర్పించిన గురుదేవుల అనుగ్రహం అనేది లభిస్తుంది గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఆచార వ్యవహారాలను కులదేవత పూజలను అత్యంత భక్తితో నిర్వహిస్తారు తొమ్మిదిలో బుధుడి సంచారం వల్ల ఇతరులకు కీడు తలపెట్టాలనే ఆలోచన మోసపు ఆలోచనలు కలుగుతూ ఉంటాయి కొంత సోభరితనము అలవాటు అనేది చెందుతుంది ఇష్టం లేని భోజనం చేయడం వంటివి కూడా జరిగే అవకాశం ఉంది జయసింహనారాయణ జాతకంలో అంటే లగ్నాత్ కానీ గోచార వచాత్ కానీ బుధుడు దుస్థానంలో కానీ నీచస్థానంలో కానీ ఉన్నప్పుడు బుధగ్రహ జనిత దోష నివారణ కోసం ఈ కింద చెప్పిన వస్తువులను వస్తువులు శ్రేయస్కరమైన అంటే వీటిని దానం చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి అవేంటి రత్నము బంగారము పచ్చ దీనే మరకతమని అంటారు పచ్చని వస్త్రము కంచుతో తయారు చేయబడిన పాత్ర ఏనుగు దంతము పగడము పెసరు పుష్పాలు అంటే అంటే అన్ని రకాల పువ్వులు కర్పూరం వివిధ ఫలాలు తులసి చెట్టు షడ్షోపేతమైన భోజనము ముతక పంచదార ఈ వస్తువులను బుధవారం ఉదయం బ్రాహ్మణులకు దానం చేయాలి శక్తానుసారంగా కొన్ని వారాలు ఇందులో కొన్ని వస్తువులను దానం అనేది చేయవచ్చు ఈ వస్తువులే కాకుండా నీళ్ళలో పేడ అక్షతలు పండ్లు తేనె కలిపి సువర్ణ అంగుళీకా అంటే బంగారు ఉంగరము మరియు ముచ్చపు ఉంగరము చేతికి ధరించి ఆ చేతితో ఆ జలం అంతటినీ బాగా కలిపి అంటే ఆవు పేడను తక్కువగా తక్కువ మోతాదులో వేయాలి ఆ నీటిని కాచి అంటే వేడి చేసి ఆ నీటితో స్నానం చేయటం వలన బుధుని ద్వారా జనించిన బాధలకు సత్వరం ఉపశమనం అనేది లభిస్తుందంటే బుధుడి యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి దాని తర్వాత గురుడు యొక్క పరిహారం గురువునికి సంబంధించిన దానం చేయవలసిన వస్తువులు ఈ దిగువ తెలుపబడ్డాయి ఈ విధంగా ఉన్నాయి పుష్యరాగం అంటే కనక పుష్యరాగము బంగారము భూమి ఉప్పు పంచదార పసుపు నెయ్యి శనగలు మొదలైనవి మరియు చిత్రాన్నం అంటే పులిహోర తేనె గొడుగు పుస్తకము పసుపు వస్తువు పసుపు రంగు పువ్వులు పసుపు రంగు పండు పాత్ర మొదలైన వాటిని గురువారం నాడు ప్రాతకాలంలో బ్రాహ్మణులకు దానం చేయవలను ఈ విధంగా శక్తానుసారం కొన్ని పర్యాలు దానం చేసినట్లయితే గురుగ్రహ శాంతి అనేది కలుగుతూ ఉంటుంది స్థాన విధి మారతి పుష్పాలు తెల్ల ఆవాలు పసుపు తేనె మొదలగు వస్తువులను నీటిలో వేసి ఆ నీటిని కాచి స్నానం చేయాలి ఇంకా గురుగ్రహ శాంతి కొరకు ఫల వృక్షాలను నాటుట నాటించుట మరియు పండ్లను విరివిగా దానం చేయడము వలన కూడా విశేషంగా ఉపయుక్తకరంగా ఉంటుంది ఇంకా హోమంలో ఏం చెప్పారంటే బుధగ్రహ హోమం అపమార్గం అంటే ఉత్తరేణి సమితలతో హోమం చేసినా కూడా బుధుడు శాంతిస్తాడు గురుగ్రహ హోమం అంటే పిప్పల అంటే రావి సమేతలతో హోమం చేసిన చేసినా కూడా గురు దోషాలు అనేవి తొలగిపోతాయి ఇంతేకాకుండా జ్యోతిర్విద్య భరణంలో కొన్ని శాంతి పరిహారాలు చెప్పడం జరిగింది అవి ఏమిటంటే బుధ శాంతి స్థానం హేమ అంటే నాగకేశరము మూలం అంటే పుష్కర మూలము పేలాలు వీటిని వరి పేలాలు అంటారు ముత్యాలు గోరోచనం అంటే బలిసిన ఎద్దుల పిత్తకోశంలో ఉండు పసుపు పచ్చని ఉండ తేనె పంచగవ్యం ఇవన్నీ కూడా కలిపిన నీటితో స్నానం చేయవలను బుధ దోషం అనేది తొలగిపోవును తర్వాత గురు శాంతి స్థానము బృహస్పతి అశుభ స్థానములో ఉన్నప్పుడు బృహస్పతి అంటే గురువు అశుభ స్థానంలో ఉన్నప్పుడు తెల్ల ఆవాలు ఎస్టి మధుకము నీరు మల్లె చిగురాకులు మల్లె పూలు యూధి అణువులు అంటే మల్లెలో చాలా రకాలు ఉన్నాయి హిందువులో జుమి చెమేలి అంట దీన్ని వీటితో స్నానం చేసినచో రోగాలనేవి తొలగిపోతాయి జైసిం